రాలేదన్న, వైపీఆర్ బుల్స్ రాలేదన్న. Hi friends, welcome to SSR bulls channel అండి. ఫ్రెండ్స్, కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో జరుగుతున్నటువంటి సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత అండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారివి. లైవ్లో ఉన్న వారు లైక్ చేయండి అన్న. మీకైతే లైవ్ ద్వారా మొత్తం వీడియోలను అయితే చూపించడం జరుగుతుంది. ఆర్కే బుల్స్ రాలేదండి, అలానే వైపీఆర్ బుల్స్ రాలేదు ప్రజెంట్. చూస్తున్నారా ఫ్రెండ్స్, బుడ్డగిత్త బోడిగిత్త, అలానే బద్రీనాథ్ ఇంకొక గిత్తగాడు వచ్చినారు ఫ్రెండ్స్. మొత్తం రెండు జతలతో అయితే రావడం జరిగింది. కామనూరు senior విభాగానికి వచ్చినటువంటి జత అండి, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారివి. బుడ్డగిత్త బోడిగిత్త మొత్తం జతలు అయితే చూపిస్తానన్నా నేను. మొత్తం ఇంకా వెళ్ళలేదు, ఏ ఏ జతలు వచ్చినాయని కన్ఫర్మేషన్ చెప్పలేను మీకు. ఎంకార్ గారు వచ్చారండి, ఎంసీఓఆర్ గారు వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి. అలానే మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది.